తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర పుట్టినరోజు సందర్భంగా శ్రీమతి చర్ల సుశీలమ్మ వృద్ధాశ్రమంలో వృద్ధులకు మధ్యాహ్నం భోజన సదుపాయం మరియు బిస్కెట్లు అందజేసిన దొర. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, సీనియర్ నాయకులు జీవివి సత్యనారాయణ, పట్టణ ఎస్సీ విభాగం అధ్యక్షులు పుచ్చకాయల వరప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షులు షేక్ కాసీం, సీనియర్ నాయకులు కళ్లెం ఆనందరావు పాల్గొన్నారు.
పట్టుకుని వెనక్కి కొంచెం
రా ప్రసాద్, రైట్ పక్కరా, ఆ పక్క వచ్చేసి
రా, రా.
దొరగా వస్తుంది. అమ్మా ఇలా చూడు.
ఒకసారి అటు చూడండి అందరూ.
రైట్, ఇప్పుడు ఇచ్చేసాను. ప్యాకెట్ కూడా
రామ్మా.
చిన్నటి
ఇదిగోమ్మా.
రండమ్మా,
పైకి
ఇచ్చేయండి మురళి గారు, బిస్కెట్ మీరు తీసుకోండి.
కాదు, మీరు పైన పట్టుకోండి అది.
ఇచ్చేయండి,
బిస్కెట్
ఇచ్చేయండి, స్పీడ్గా ఇచ్చేయండి,
జీవి గారు బిస్కెట్ మీరు ఇవ్వండి,
ఇక్కడ ఇక్కడ లేవని చెప్పి
ఇవ్వండి, ఇవ్వండి బిస్కెట్ ఇవ్వండి, ఇవ్వండి.
ఇది అది కాదు.
ఇదమ్మా తీసుకో, అది కూడా తీసుకో.
ఏమ్మా? రా, రా.
మీరే మీరే ఇవ్వాలి.
ఇచ్చేయండి. భాస్కర్ ఇచ్చి వచ్చేయండి.
పర్లే, ఇక్కడ ఉంచేస్తాను.
తాతని తీసుకొని రా, తాతని తీసుకొని రా. పెద్ద భోజనాలు పట్లారు.
రండమ్మా, ఎవరు?
తాత ప్యాకెట్ రా.
ప్రసాద్ దా,
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ప్రసాద్ రా, బిస్కెట్ ఏమండి?
జీవి గారు,
ఇంకో ప్యాకెట్ ఇవ్వండి.
ఇంకో బ్యాగ్.
ఇంకో బ్యాగ్ ఉంటే ఏమన్నా? మీ సిస్టర్ గారు ఉంటే ఇంకా బాగుండేది మరి. ఏం చేస్తాం మరి, ఎవరికి అంతవరకు అంతవరకు.
సంతోషం, మంచి పని చేస్తే ఎండాకాలం అదే మరి తాగుతారు, తింటారు, బాగుంటుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక శుభదినం అండి. మేము ఇక్కడ చర్ల సుశీల వృద్ధాశ్రమంకి వచ్చామండి. సందర్భం ఏంటంటే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న మా పెద్దమ్మలు పెద్దనాన్నలు అందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేసామండి. ఈ సందర్భంగా ఇక్కడ ఈ సందర్భంగా ఇక్కడ ఇలా పంచడం మాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉందండి. మా కాంగ్రెస్ పార్టీ గర్వదగ్గ విషయం ఏంటంటే పేదలకి ఏ అండగా ఏ ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉంటామని, ముఖ్యంగా నిడదవోలు ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా విత్ ఇన్ సెకండ్స్లో మేము అక్కడ ఉంటామని ఈ సభంగా మీకు తెలియజేస్తున్నానండి. ఇంకా ప్రత్యేకించి రాబోయే రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్తామని, రాబోయే రోజుల్లో ఇంకా ఉధృతంగా చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా చెప్తున్నామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.